హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకు మిరపలో గ్రోతింగ్ ఆగిపోయింది, అంతేకాకుండా క్రాప్ సెట్ చేసుకోవాలని చెప్పి చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు అనమాట. మనకి క్రాప్ సెట్ చేసుకుంటానికి, అంతేకాకుండా మనకి పోతే ఏదైనా రాలిపోతుంటే దాన్ని నివారించుకోవడానికి, ఖచ్చితమైన క్రాప్ సెట్ చేసుకుంటానికి మనకు బెస్ట్ ఒక 5 రకాల కాంబినేషన్స్ మీకు చెప్తాం మిత్రులారా. ఇవి 5 రకాలు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా 100కు 100% కూడా మన మిరపలు అనేది క్రాప్ సెట్ చేసుకోవడంతో పాటు ఈ పూత అనేది రాలిపోవడాన్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరిని చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది మిత్రులారా. ఇక వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. మనకి మిరపలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు పై ముడత, కింది ముడత, దాంతోపాటు ఈ నల్ల తామర పురుగులు, ఈ నల్లి అనేది మిరప పంటల్ని చాలా వరకు డ్యామేజ్ చేస్తున్నాయి. డ్యామేజ్ చేసేసి ఆ వచ్చే పూతల్లో అనేది ఏంటి, నల్ల తామర పురుగు వాటిని అనేది డ్యామేజ్ చేసేసి ఆ పూతంతా కూడా డ్రాప్ అయ్యే విధంగా చేస్తున్నాయి మిత్రులు. దానికి సంబంధించి ఒక బెస్ట్ కాంబినేషన్ అనమాట ఎలాంటో అనమాట, బేర్ కంపెనీ వాళ్ళది. ఎలాంటోలో మనకి టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే క్లోరిప్రైడ్ అని చెప్పి మనకి టెక్నికల్ ఉంటుందన్నమాట. ఒక 20%లో ఉంటుంది, 21.9లో ఉంటుందన్నమాట. ఇది మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట ఎలాంటో అనేది. ఎలాంటో మనం స్ప్రే చేయడం వల్ల మిరపలో వచ్చే తెల్లదోమ, దాంతోపాటు పచ్చదోమ, మనకి ట్రిప్స్, ఈ తామర పురుగుని ఖచ్చితంగా కూడా నివారించుకోవడానికి, మనకి పై ముడతని 100% నివారించుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు అనమాట. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే నీమ్ ఆయిల్ కనుక మనం స్ప్రే చేసినట్లయితే నీమ్ ఆయిల్ అనేది మనకి 10,000 ppm మార్కెట్లో అందుబాటులో ఉంటుంది మిత్రులారా. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే అజారిరెక్టిన్ అనే టెక్నికల్ 1%లో ఉంటుందన్నమాట. మీకు నీమ్ ఆయిల్ ఏ కంపెనీలో అయినా సరే మీరు తీసుకోండి. 10,000 ppm పైన మనం తీసుకొని ఎకరానికి వచ్చేసి నీమ్ ఆయిల్ వచ్చేసి 250 ml, దాంతోపాటు ఎలాంటోన్ వచ్చేసి 250 ml మనం కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చే నల్లి, దాంతోపాటు నల్ల తామర పురుగుల ఉధృతిని తగ్గించి క్రాప్ సెట్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు అనమాట. దీంతో కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే బోరాన్ కానీ లేకపోతే మనం కాల్షియం CN అని చెప్పి మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది, కాల్షియం నైట్రేట్ అనమాట. ఈ బోరాను దాంతోపాటు కాల్షియం నైట్రేట్ని వేసుకోవాలన్నమాట. బోరాన్ ఏంటంటే మొక్కకి పూత బాగా రావడానికి, అంతేకాకుండా ఏదైనా పూత ఏదైనా డ్రాప్ అవుతుంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ బోరాన్ అనేది ఉపయోగపడుతుంది. కాల్షియం అనేది ఏంటంటే మనకి వచ్చిన పూత అంతా కానీ కాయ కానీ వాటి కాండాలు కానీ వాటి పూత అనేది గట్టిగా నిలబడటానికి, ఆ కాయ సైజుని అది ఇంప్రూవ్ చేయడానికి, అంతేకాకుండా మనకి కాయలు ఏమన్నా కుళ్ళిపోతుంటే కనుక ఈ కాల్షియం అనేది ఏం చేస్తుందంటే వాటిని నివారిస్తుంది మిత్రులారా. కాబట్టి కాల్షియం నైట్రేట్ వచ్చేసి ప్రతి ఎకరానికి 1 కేజీ తీసుకోండి. దాంతోపాటు బోరాన్ వచ్చేసి 250 గ్రాములు తీసుకోండి. దాంతోపాటు మనకి ఎలాంటో, దాంతోపాటు నీమాయిల్, ఇవి 4 కూడా మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా మనకి మిరపలో క్రాప్ సెట్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే, ఒక కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే నీమ్ ఆయిల్ ఏం చేస్తుందంటే ఈ మిరప పంట మీద మనం స్ప్రే చేసినప్పుడు వాటి ఆకులు కానీ మనకి అంత చేదు ప్రభావం కలిగి ఉంటుంది కాబట్టి ఆ పురుగులు అనేవి కానీ లేకపోతే ఇవి ట్రిప్స్ అనేవి కానీ వాటికి చేదు ప్రభావం కలిగి ఉండడం వల్ల అవి రసం పీల్చినప్పుడు రసం పీల్చుకొని మనకి ఈ పూతను అనేది డ్యామేజ్ చేయకుండా కూడా చేస్తాయి మిత్రులారా. కాబట్టి నీమ్ ఆయిల్ ఖచ్చితంగా కూడా మనం నెలకు వచ్చేసి ఒక్కసారైనా లేకపోతే 2 సార్లు అయినా సరే మనం ఖచ్చితంగా వాడుకోవాలన్నమాట. ఈ 10,000 ppm అనేది మీకు అందుబాటులో ఉంటుందన్నమాట. ఏ కంపెనీ అయినా తీసుకోండి, నీమ్ ఆయిల్ చాలా తక్కువ ప్రైస్లోనే మనకు అందుబాటులో ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం స్ప్రే చేసుకున్నట్లు ఒక స్ప్రే చేసినట్లయితే మంచి క్రాప్ సెట్టింగ్ అనేది అవడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీ అందరికీ తెలిసిందే అనమాట, BSF company వాళ్ళది ఎక్స్పోనస్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా కూడా మనకి క్రాప్ సెట్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే బ్రోఫ్లోనిలైడ్ అనే టెక్నికల్ ఉంటుంది, 300%లో 300లో ఉంటుందన్నమాట. ఇది ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 34 ml మనం స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. 34 ml ఎక్స్పోనస్ని దీనికి కాంబినేషన్ వచ్చేసి క్రాప్ మ్యాక్స్ కానీ క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్లో అయితే బాగుంటుంది అనమాట. క్రాప్ మ్యాక్స్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి 300 ml వేసుకోండి. పెద్ద మొక్కలు అయితే కనుక కేజీ 3 ఎకరాలు, లీటర్ 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. దీనికి మన ఎక్స్పోనస్ని వచ్చేసి 34 ml, దాంతోపాటు క్రాప్ మ్యాక్స్ని వచ్చేసి ఒక లీటర్ వచ్చేసి 3 ఎకరాలు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇది కూడా మనకి క్రాప్ సెట్ అనేది చేసుకోవడంతో పాటు మనకు గ్రోతింగ్ ఏదైనా ఆగిపోయినా కానీ గ్రోతింగ్ బాగా రావడానికి కూడా ఉపయోగపడుతుంది. మీకు కావాలనుకుంటే మనం వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ 13-0-45 కూడా వేసుకోండి అనమాట. 13-0-45 వేసుకోవడం వల్ల కూడా పొటాష్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, దాంతోపాటు మనకి నత్రజని 13%, పొటాష్ వచ్చేసి 45% ఉంటుంది కాబట్టి ఏదన్నా మనకి మొక్క అనేది నలుపు రావడంతో పాటు కాయ సైజ్ అది ఇంప్రూవ్ అవ్వడానికి ఈ వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ 13-0-45 కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఇవి మూడు కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. 13-0-45, దాంతోపాటు ఎక్స్పోనస్తో పాటు క్రాప్ మ్యాక్స్, ఇవి మూడు కాంబినేషన్లో సెకండ్ స్ప్రే చేసుకున్నట్లయితే ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా క్రాప్ సెట్టింగ్కి చెప్పుకోవచ్చు మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధనుకా కంపెనీ వాళ్ళది లానువా అనే మందు ఉంది మిత్రులారా. ఇది కూడా క్రాప్ సెట్టింగ్కి ఒక బెస్ట్ మందు అనమాట. దీని లోపల కూడా మనకి రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి అనమాట. మనకి ఫ్లూక్సా మెటామైడ్ అనే టెక్నికల్ 5.81, దాంతోపాటు బైఫెన్తురాన్ వచ్చేసి 5.81%లో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి మనకి నల్లితో పాటు తామర పురుగును కూడా నివారించుకోవడానికి ధనుక వాళ్ళ లానువా అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. మార్కెట్లో దీని ధర విషయానికి వచ్చినట్లయితే సుమారు మనకి 1800 నుంచి 2000 రూపాయల వరకు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 250 ml మనం సుమారు 10 పంపుల నుంచి 6 పంపుల లోపు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులు. అంటే 6 పంపుల నుంచి 8 పంపుల లోపు స్ప్రే చేసుకుంటే మంచి ఫలితం రావడానికి ఛాన్స్ ఉంది. మరీ ఎక్కువ డోస్, ఎక్కువ క్వాంటిటీ పెంచినా కానీ అంత రిజల్ట్ రాదనమాట. ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. క్రాప్ సెట్టింగ్ చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి ఏదన్నా వీటికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే మ్యారినో కానీ మనకి ఏరిస్ కంపెనీ వాళ్ళది మ్యారినో అని చెప్పి మనకి అందుబాటులో ఉంటుంది. దీని లోపల మనకి మైక్రో న్యూట్రియన్స్ మొక్కకు కావాల్సిన బోరాన్ కానీ, కాల్షియం కానీ, మెగ్నీషియం కానీ ఇవన్నీ కూడా కొంచెం తక్కువ పర్సెంట్లో మనకు అందుబాటులో ఉంటుందన్నమాట.
ఏరీస్లో మనకు అందుబాటులో ఉంటుంది. ఇది వచ్చేసి ఒక హాఫ్ లీటర్ వచ్చేసి ఖచ్చితంగా ఒక ఎకరానికి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మ్యారినోని ఖచ్చితంగా కూడా మనకి క్రాప్ సెట్ చేసుకోవడంతో పాటు మొక్క మంచి ఎదుగుదల రావడంతో పాటు మీకు నీట్గా వచ్చే ఆకులు కూడా, ఎందుకంటే మనకి పురుగు నివారించుకోవచ్చు, తామర పురుగును కూడా నివారిస్తుంది కాబట్టి లానివో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే ఒక బెస్ట్ రిజల్ట్ అనేది కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. లానివో దాంతోపాటు మ్యారినో కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అదామా కంపెనీ వాళ్ళది ట్రాసిడ్ మిత్రులారా. ఈ ట్రాసిడ్ కూడా వన్ ఆఫ్ the best మంది అనమాట మన క్రాప్ సెట్టింగ్కి. దీని లోపల రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. మనకి డైఫెన్చురాన్ వచ్చేసి 40%లో ఉంటుంది. దాంతోపాటు స్పైనటోరియం అనే టెక్నికల్ వచ్చేసి 5%లో ఉంటుంది. అంటే మనకి డెలిగేట్లో ఉన్న టెక్నికల్ 5%, దాంతోపాటు పెగాసిస్లో ఉన్న టెక్నికల్ 40%లో ఉంటుంది అనమాట. కొద్దిగా పర్సంటేజ్ తక్కువ చేసి తీసుకొచ్చారు, రెండు కలిపి ఒక దాంట్లో తీసుకొచ్చారు. ఇది లీటర్ వచ్చేసి 3 ఎకరాలకు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే దీంట్లో కూడా మనకి ఖచ్చితమైన క్రాప్ సెట్టింగ్ అనేది అవుతుంది మిత్రులారా. అంతేకాకుండా మనకి పై ముడత నివారించుకోవచ్చు, తామర పురుగు నివారించుకోవచ్చు, పురుగు ఎలాంటి పురుగు అయినా సరే మనం నివారించుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు. క్రాప్ సెట్టింగ్కి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే ఇషాబిన్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, లేకపోతే క్వాంటిస్ అని చెప్పి మనకి సింజెంటాలో అందుబాటులో ఉంటుంది, అదైనా తీసుకోండి. లేదు అనుకుంటే మీకు విల్లోవిడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ అని చెప్పి మనకు అందుబాటులో ఉంటుంది మిత్రులారా. ఇది బ్రాండ్ ఏంటంటే ఇది కూడా మొక్కకు ఒక రకమైన రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చి ఏదైనా ఫ్లవర్ డ్రాప్ అవుతుందో దాన్ని కంట్రోల్ చేస్తుంది, మొక్కకు మెత్తదనాన్ని ఇస్తుంది అనమాట. ఇది ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే బ్రాండ్ వచ్చేసి 100 ml spray చేసుకోండి. ట్రాసిడ్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి 330 ml మనం స్ప్రే చేసుకోవాలి. అంటే ఒక లీటర్ వచ్చేసి సుమారు మనం 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకున్నట్లయితే ట్రాసిడ్ని మంచి రిజల్ట్ అనేది కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఇది కూడా ఒక క్రాప్ సెట్ చేసుకుంటానికి ట్రాసిడ్ అనేది కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాము. మనకి మార్కెట్లో ధర కూడా కొంచెం అందుబాటులో ధరలో రైతులకి అందించడం జరుగుతుంది మిత్రులారా. ధృవ, కైరో అనమాట. ఇవి కూడా చాలా బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ధృవ వచ్చేసి ప్రతి ఎకరానికి 250 ml spray చేయాలి. దాంతోపాటు కైరో అనేది ప్రతి ఎకరానికి వచ్చేసి 500 ml మనం స్ప్రే చేయాలన్నమాట. స్ప్రే చేయించిన ప్రతి రైతు దగ్గరకు కూడా వెళ్ళి ఆ ఫీడ్బ్యాక్ వీడియోస్ అనేది ఛానల్లో షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఏదైనా రిజల్ట్ బాగుంటేనే చెప్తామన్నమాట. ఎందుకంటే రిజల్ట్ బాగుండి అది మనకు 10 మంది రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ధృవాని కైరో రైతులకు అందించడం జరుగుతుంది మిత్రులారా. ధృవ వచ్చేసి 250 ml, Cairo వచ్చేసి 500 ml అనమాట. ధృవ అనేది నల్లిని, నల్ల తామర పురుగుల ఉధృతిని తగ్గించి క్రాప్ సెట్ ఈ టైంలో క్రాప్ సెట్ చేసుకోవాలనుకున్న రైతులు ఇవి రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితమైన 100కు 100% కూడా మీకు ఫ్లవరింగ్ అనేది బాగా రావడంతో పాటు స్ప్రే చేసిన 5th day నుంచి మనకు న్యాచురల్ గ్రోతింగ్, దాంతోపాటు మంచి గ్రోతింగ్ రావడంతో పాటు ఒక క్రాప్ సెట్ చేసుకుంటానికి ధృవ, కైరో కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా అనమాట. ఈ షిన్వా కూడా దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ఫ్లూక్సా మెటామైడ్ అనే టెక్నికల్ 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి మిరపలో వచ్చే పై ముడత తామర పురుగు నివారించుకోవచ్చు. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అనే మందు మనకు అందుబాటులో ఉంది. హెర్క్యులస్లో టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే డైఫెన్చురాన్ వచ్చేసి 40.9%లో ఉంటుంది. దాంతోపాటు ఎస్టామా ప్రైడ్ అనేది 3.9లో ఉంటుంది. మనకు దోమను నివారించుకోవచ్చు, తామర పురుగు నివారించుకోవచ్చు. దాంతోపాటు షిన్వా కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నాం కాబట్టి నల్ల తామర పురుగును కూడా నివారించుకోవచ్చు మిత్రులారా. ఈ షిన్వా వచ్చేసి ప్రతి ఎకరానికి 160 ml, దాంతోపాటు హెర్క్యులస్ వచ్చేసి కేజీ వచ్చి 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవి రెండు కలిపి మనం స్ప్రే చేయడం వల్ల మొక్కకు మెత్తదనం రావడంతో పాటు మనకి మంచి క్రాప్ సెట్టింగ్ అనేది అవ్వాలనుకున్న రైతులు ఖచ్చితంగా కూడా హెర్క్యులస్ దాంతోపాటు షిన్వా అనే కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే 100కు 100% కూడా మంచి రిజల్ట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే 13-0-45 కానీ లేకపోతే 0-0-52-32 అని చెప్పి మనకు అందుబాటులో ఉంటుంది. మనకి భాస్వరం వచ్చేసి 52%లో ఉంటుంది. దాంతోపాటు పొటాష్ అనేది 32%లో ఉంటుందన్నమాట. ఇది కూడా వేసుకున్నట్లయితే మనకి నత్రజని తక్కువగా ఉంటుంది కాబట్టి భాస్వరం ఎక్కువగా ఉంటుంది, పొటాష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్లవరింగ్ బాగా రావడంతో పాటు ఆ వచ్చిన పూతంతా కూడా కాయగా మారడంతో పాటు క్రాప్ సెట్ చేసుకోవాలనుకున్న రైతులు ఖచ్చితంగా కూడా ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వాతో పాటు హెర్క్యులస్తో పాటు ఈ 0-0-52-32 కాంబినేషన్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఈ విధంగా కానీ మీ 5 స్ప్రేయింగ్స్ ఒక 6 స్ప్రేయింగ్స్ కనుక మనం ఈ టైంలో ఈ మంత్లో మనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా 100కు 100% కూడా మీకు క్రాప్ సెట్టింగ్ అనేది అవడంతో పాటు మంచి దిగుబడి అనేది కూడా సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ విధంగా మనం క్రాప్ సెట్ చేసుకోవచ్చు. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, చాలా మంది రైతు సోదరులకి షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే మనకి ఈ టైంలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి ఏంటనేది రైతులకు కూడా ఒక అవగాహన ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you very much.